గృహ అవసరాల కోసం గ్యాస్ వినియోగించే వారు ISI మార్క్ లేని గ్యాస్ పైపులను కొనుగోలు చేయవద్దు అని P L P Indian gas distributor P L P Yadav హెచ్చరించారు. గ్యాస్ పైప్ తీసుకుని ఐదు సంవత్సరాలకు పైబడిన వారు ఏమాత్రం వాసన వచ్చినా వెంటనే మీ గ్యాస్ డీలర్కు ఫోన్ చేసి పరిష్కరించుకోవాలని, రాత్రిపూట రెగ్యులేటర్ను ఆపి ఉంచవలసిందిగా సూచించారు.
ఇది మా దృష్టికి వస్తే మేము వాళ్ళకి చెప్పి, అయ్యా మీ పైప్ మీద ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, సురక్ష హోస్ పైప్స్ అని మేము ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు గవర్నమెంట్ సప్లై చేసిన ఐఎస్ఐ బ్రాండ్ తెస్తాము. దాని మీద ఏ రోజు తయారైంది, ఏ రోజు ఇది దీని లైఫ్ అయిపోతుంది అనేది సంవత్సరాలు డేట్తో సహా క్లియర్ గా ఇక్కడ మీ బహుశా అందరు కూడా చూడొచ్చు. మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేట్ కూడా ఇలా డేట్ ఉంటది. దాని ప్రకారంగా డేట్ చూసుకొని ప్రతి ఐదు సంవత్సరాల లోపు ఒకసారి ఈ పైప్ లైన్ యొక్క భవిష్యత్తును మీరు చూసుకొని ఎక్స్పైరీ డేటు ముందే దీన్ని మార్చుకోవాలని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. దీనివల్ల అత్యంత భయంకరమైనటువంటి ప్రమాదాలు, మనం గుర్తు చేసుకోవడానికి అవకాశం లేనటువంటి ప్రమాదాలు జరుగుతాయి. తర్వాత ఇదొక విచిత్రమైనటువంటి సంఘటన. ఈ కస్టమర్ మా దగ్గరికి ఒక సంవత్సరం నాడు వచ్చాడు. ఇంట్లో గ్యాస్ లీక్ అవుతుందని అంటే మళ్ళా వాళ్ళకు కూడా సలహా చెప్పడం, వాళ్ళు పైప్ తేవడం. ఇదిగో చూడండి, ఇది పరిస్థితి. పైపు పైపు పూర్తిగా నాశనం అయిపోయిన తర్వాత లీక్ అయితే వాళ్ళకి చాలా ఇబ్బందులు వచ్చి ఇక్కడ కూడా మంట వచ్చే పరిస్థితి వస్తే ఇమీడియట్ గా వాళ్ళు ఆపడం జరిగింది. వాళ్ళు దీన్ని పైపులు పీక్కొని రావడానికి ఎంత కష్టపడితే ఇది ఊడొచ్చిందో చూడండి. లోపలంతా ఇనుప తీగలతోటి చాలా టెక్నికల్ గా మొత్తాన్ని బిగించి ఉంటారు. కానీ చాలా మంది ప్రైవేటు వ్యక్తులు గ్రామాలలో గ్యాస్ రిపేర్ చేస్తామనే పేరు మీద తిరుగుతూ మోటార్ సైకిల్ వేసుకొని వాళ్ళ దగ్గర పైపులను పెట్టుకుని పైపులు అమ్ముతూ ఉన్నటువంటి పరిస్థితి. దానికి ఐఎస్ఐ మార్క్ కానీ, గ్యారెంటీ కానీ, వారంటీ కానీ, సేఫ్టీ కానీ ఉండవని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. ప్రాణాలతో జలగాటం ఆడొద్దు. కేవలము అతి తక్కువ ధరకు వచ్చేటువంటి ఈ పైపుతో మన జీవితాలను ఆడుకోవద్దని మీ అందరికీ కూడా మనం చేస్తున్నా. మనం పెట్టే ఖర్చులో మన జీవితానికి సంబంధించినటువంటి ఖర్చు అతి చిన్నది. రెండు వందల రూపాయల లోపు ఉన్నటువంటి విలువలు కలిగినటువంటి వస్తువులు ఇవన్నీ. దయచేసి ఇటువంటి పైపులు ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ పైపుల మీద ఎక్స్పైరీ డేట్ చూసుకొని కొనాలని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఇది చూడండి, ఇది డూప్లికేట్ పైపు. ఇది కొంతమంది గ్రామాలలో ఇక్కడ గజ్జలకొండ దగ్గర ఒక షాప్ లో వాళ్ళ దగ్గర పెద్ద రీలు, ఈ పైపుది పెద్ద రీల్ ఉంది, వంద మీటర్లో రెండు వందల మీటర్లో రిబ్బన్ ఉన్నట్టు రీల్ ఉంటది. గ్రామస్తులు వెళ్ళి జంక్షన్ ఊరు కాబట్టి అయ్యా గ్యాస్ పైపు ఉంది వేయమంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెద్ద రోల్లో నుంచి దీని మీటర్ వరకు కట్ చేసి రెండు మీటర్లు రెండు మీటర్ కట్ చేసి ఇస్తున్నటువంటి పరిస్థితి. దీనికి ఎక్కడా కూడా సురక్ష హౌస్ అని ఐఎస్ఐ మార్క్ కానీ, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి పైప్ అని కానీ, లేదా ఇంకేదైనా కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన పేరు కానీ ఏమి, ఇదంతా కూడా డూప్లికేట్ పైప్స్. ఈ పైపు కూడా అతను వాళ్ళ ఇంట్లో నాలుగు సంవత్సరాల పాటు పెట్టుకొని గ్యాస్ లీక్ ఒక ఇబ్బందిని అనుభవించిన తర్వాత అతను ఈ పైప్ తీసుకొని మన దగ్గర రావడం జరిగింది. మేము అడిగాం, దాని మీద పేర్లు ఊర్లు అన్నీ ఉంటాయి, ఐఎస్ఐ మార్క్ ఉంటుంది, డేట్ ఉంటుంది అంటే ఏం తెలియదు అంటే తీసుకురమ్మని చెక్ చేస్తే ఇది పరిస్థితి. ఇంత భయంకరమైనటువంటి స్థితిలో మనం మన జీవితాలను అక్కడ పెడుతున్నాం అన్న విషయాన్ని ప్రతి ఒక్క గ్యాస్ కస్టమరు అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి మూడు సిలిండర్ల పథకాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా వేలిముద్ర వేయాలని అధికారులు చెప్తున్నారు. కాబట్టి మీకోసము వేలాది రూపాయలు ఖర్చు పెట్టి వేలిముద్ర వేసే మిషన్లు తెప్పించి పెట్టాము ఆఫీస్లో. ఇప్పటికీ అరవై మూడు శాతం మంది మన దగ్గర ఉన్నటువంటి కస్టమర్లు వేలిముద్ర వేయడం జరిగింది. మిగతా వారందరూ కూడా దయచేసి వచ్చి వేలిముద్ర వేసి ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఖచ్చితంగా ఆరు నూరైనా ఈకేవైసీతో పాటు మీరు వచ్చి పైపును కూడా మార్చుకొని వెళ్ళకపోతే మనం ప్రమాదంలో ఉంటామని ఇది భయపెట్టడం కాదు, వ్యాపారము కాదు. నాకు వ్యాపారం ఇటువంటి వాటి మీద చేయాల్సినటువంటి మనస్తత్వం లేదు. నేను మీ అందరికీ కూడా కోరుకునేది అందరం బాగుండాలా, అందరూ మనం ఉండాలా అన్నటువంటి ఉద్దేశంతో తప్ప నేను ప్రతి ఒక్కరికి మీ కళ్ళ చూపిస్తున్న ఈ సంఘటన.